ఇంద్రజిత్తు కూడా కంగు తిన్నాడు. ఏమిటి బాణప్రయోగం అనుకున్నాడు. లక్ష్మణుణ్ణి ఆశ్చర్యంగా చూశాడు. చూసి ఇంద్రజిత్తు ఒక మాట అంటున్నాడు, నిన్ను వదిలిపెట్టను లక్ష్మణ, నా పరాక్రమం చూడు అని తానే సారథి ప్రదేశంలోకి వచ్చి గుర్రాన్ని నడుపుకుంటూ మరి యుద్ధం చేస్తూ ఉన్నాడు. అప్పుడు విభీషణుడు ఒక మాట అంటాడు, నా సోదరుడు కుమారుడు నా కుమారుడితో సమానమే. నా కుమారుణ్ణి నేను చంపమని ప్రోత్సహించటం వాస్తవానికి తప్పే, కానీ ఈ వ్యక్తిని ఉపేక్షించకూడదయ్యా. దేవతాజాతిని, యక్ష, గరుడ, గంధర్వ, రాక్షస, మానుష ఏ జాతిని కూడా వదిలిపెట్టకుండా పీడిస్తూ ఉన్నాడు ఈ ఇంద్రజిత్తు. ఇతన్ని ఉపేక్షించకూడదు. నాకు చాలా బాధ ఉంది మనస్సులో, కానీ ఇతన్ని ఉపేక్షిస్తే అన్ని జాతులు బాధపడుతూ ఉన్నాయి. అందువల్ల నీలాంటి వీరుడు చేతిలో ఇతను మరణిస్తాడు. ఆ శక్తి నీకు ఉంది లక్ష్మణ, నీవు నీ సోదరుడు రాముడు సామాన్యులు కాదు మీ ఇద్దరు అన్నాడు విభీషణుడు లక్ష్మణుడితో. అయుక్తం నిధనం కర్తుం పుత్రస్య జనితుర్మమ గృణామపాస్య రామార్థే నిహన్యాం భ్రాతురాత్మజం. విభీషణుడు కూడా ఎందరో రాక్షసులను వధించాడు. విభీషణుడు పక్కనే నలుగురు మంత్రులు వచ్చారు. విభీషణుడితో పాటే లంకాపట్టణం నుండి బయటికి. వాళ్ళు కూడా ఎందరో రాక్షసుల్ని వాళ్ళు వధించారు. పుత్రుడు ఇంద్రజిత్తుకు నేను తండ్రి లాంటి వాణ్ణి, పినతండ్రిని. నా కుమారుణ్ణి నేను చంపుకోవటం నాకు చాలా బాధగానే ఉంది. కానీ రాముడి కార్యం కోసం ఇది తప్పక చేయాలి. నేను రాముడికి ఇచ్చినటువంటి మాటని నేను నిలబెట్టుకోవాలి. ఇంద్రజిత్తు ఘోరాలు ఆపాలి అన్నాడు విభీషణుడు లక్ష్మణుడితో. హంతు కామస్య మే బాష్పం చక్షుశ్చైవ నిరుధ్యతి తమేషైవ మహాబాహుర్లక్ష్మణః శమయిష్యతి వానరాఘ్నత సంభూతా సంభూయా భృత్యానశ్చ సమీపగాన్. ఈ మాట లక్ష్మణుడితో అంటూ వానరుల వైపు చూశాడు విభీషణుడు. ఏమయ్యా మీరంతా అట్లా వెర్రి మోకాలు వేసుకొని చూస్తూ ఉంటారే, వెళ్ళండి, దొరికిన రాక్షసుని దొరికినట్టుగా నరికేయండి, చంపేయండి, ఇదే సరైన సమయం అన్నాడు. ఆ వానర వీరులందరూ కూడా జయ జయధ్వానాలు పలుకుతూ కనపడ్డ వాటితో యుద్ధం చేసుకుంటూ వెళ్ళిపోయారు. తోకలు జడిపించారు, ఎగిరారు, ఒకరిపైన ఒకరు ఎగిరారు వానరులంతా. ఇదే అవకాశం అనుకొని వానర వీరులు రాక్షస వీరులను చంపుకుంటూ వాళ్ళు వెళుతున్నారు. రాక్షస వీరులు కూడా వానరులను చంపుకుంటూ వాళ్ళు వస్తున్నారు. ఇది పరస్పరం జరుగుతూ ఉంది అక్కడ.